Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్ రీజియన్ లో పదమూడు ఎలక్ట్రిక్ బస్సులను జెండా ఊపి ప్రారంభించిన మంత్రి పొన్నం, ఎమ్మెల్యేలు అనంతరం బస్సులో ప్రయాణించారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యేలు ధనుపాల్ సూర్యనారాయణ, భూపతిరెడ్డి, సుదర్శన్ రెడ్డి, జిల్లా కలెక్టర్, మేయర్, ఆర్టీసీ ఉన్నతాధికారులు.
ఓం తత్సంయోరోహిణే వాచం విఘ్నాయ వాదం విద్యతే దైవే సహస్రస్రః సహస్రపారుషేభ్యః ఊర్ధ్వం దిగాతవేశం సన్నాస.
అదే ఒక రౌండ్ వేసారు.
పెద్దలు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు రావడము, వారి చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమము, ఈ కార్యక్రమంలో పాల్గొన్న.
ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చిన నలభై ఎనిమిది గంటల్లో మహిళలకు ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణ సౌకర్యం కలగజేయడం వల్ల ఈరోజు ఇప్పటికీ తొంభై నాలుగు కోట్ల మంది మహిళలు దాదాపు ముప్పై ఐదు వందల కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి ప్రయాణాన్ని ఉచితంగా పొందడం జరిగింది. ఈ సందర్భంగా గత పది సంవత్సరాలుగా ఆర్టీసీ బస్సులు కొత్తవి కొనక, ఒక ఉద్యోగం ఇవ్వక, సంస్థ నిర్వీర్యం చేసినటువంటి సందర్భం నుంచి ఈరోజు ఆర్టీసీ స్వయంగా లాభాల దిశలో నడిచే విధంగా, ఒక ఇంట్లో ఆడబిడ్డ పుడితే ఏ విధంగా అయితే అదృష్టం వచ్చి మహాలక్ష్మి ఇచ్చిందంటామో, ఇవాళ ఆర్టీసీ సంస్థకు ఒక మహాలక్ష్మి రూపంలో పునర్దశ వచ్చింది. కొత్త బస్సులు కొనుగోలు చేయడము, నూతన ఉద్యోగ నియామకాలు చేపట్టడము, మరణించిన కుటుంబాలకు కారుణ్య నియామకాలు చేపట్టడము, ఉద్యోగస్తుల పాత బకాయిలైనటువంటి డిమాండ్ వాళ్ళ బాండ్స్ రిలీజ్ చేయడం, బీఆర్సీ ఇవ్వడము, ఈ విధంగా అన్ని రకాల అంశాల పట్ల యాజమాన్యం పక్షాన మరి ప్రభుత్వం అన్ని విషయాలను పరిష్కరిస్తూ ఉంది.
మంచిగా పెట్టే బిట్టి అవన్నీ కిందికి
ఈ దశలో జరుగుతున్నటువంటి కాలుష్యానికి విరుగు చేయాలని, పర్యావరణాన్ని కాపాడాలని గతంలో చేసుకున్న ఒప్పందం ప్రకారంగా రాష్ట్రంలో ఐదు వందల యొక్క ఎలక్ట్రికల్ ఈవీ బస్సులు వస్తూ ఉన్నాయి, బ్యాటరీ బస్సు. అందులో భాగంగా నిజామాబాద్ జిల్లాకు అరవై ఏడు బస్సులను కేటాయించడం జరిగింది. అందులో ఈరోజు పదమూడు సూపర్ లగ్జరీ బస్సులు వచ్చినాయి. మిగతా బస్సులు కూడా అన్ని తొందరలో ఇక్కడ నిజామాబాద్ కేంద్రంగా హైదరాబాద్ కానీ మిగతా ప్రాంతాలన్నిటికీ కూడా ఇక్కడ నుంచి నేరుగా ప్రయాణం చేస్తాయి. ఒక్కసారి ఛార్జ్ అయితే మూడు వందల కిలోమీటర్లు ప్రయాణం చేయగలిగేటువంటి సామర్థ్యం ఉన్న ఈ బస్సులన్నీ ప్రయాణికులు ఉపయోగించుకోవాలని, అన్ని ఎలక్ట్రిక్ బస్సులు చాలా రక్షణతో కూడి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండేటువంటి బస్సులు ప్రయాణం చేయాలని కోరుతా ఉన్నాం.
బిట్టి మంచిగా పెట్టే మొత్తం బ్లాక్ అవుతుంది. కిందికి నీది గుంజు, కింద గుంజు. రైట్.
ఆర్టీసీని ఈరోజు గ్రామ గ్రామాన ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు.
దించగానే కృష్ణ అట్లా పెట్టు.
పాఠశాలకు సంబంధించిన పిల్లలు కావచ్చు, గృహిణులు కావచ్చు, అందరూ కూడా. దానికి అనుగుణంగా ప్రభుత్వం గ్రామ గ్రామానికి బస్సులను ఏర్పాటు చేయాలని రాబోయే కాలంలో కొత్త బస్సులు కూడా కొనుగోలు ప్రక్రియ చేస్తా ఉన్నాం. దాదాపు హైదరాబాద్ మొత్తంగా ఈవీ బస్సులు పెట్టి రాష్ట్రం మొత్తం కూడా ప్రతి గ్రామానికి బస్సు నడపాలనే ప్రణాళికతో ముందుకు పోతున్నాం. దీనికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మిగతా కేబినెట్ మంత్రులు కావచ్చు, గౌరవ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు అందరూ కూడా రాష్ట్రంలో ఆర్టీసీ పునరుజ్జీవం పొంది లాభాల దిశలో తీసుకుపోయే విధంగా ప్రజల ఆశీర్వచనంతో మా సిబ్బంది సహకారం, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం నలభై ఎనిమిది గంటల్లో ఇంత పెద్ద కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి ఆర్టీసీ డ్రైవర్లకు, కండక్టర్లకు, సిబ్బంది అందరికీ కూడా ఆ సంబంధిత శాఖ మంత్రిగా నేను హృదయపూర్వకంగా అభినందనలు. అందరికీ కూడా దసరా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఆర్టీసీని మరింతగా అన్ని రకాల అభివృద్ధి తీసుకుపోవడం అనేటువంటి కర్తవ్యాన్ని ముందుకు తీసుకొని పోతాం.